రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా మంచిని పంచుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం మన రాష్ట్రంలో అమరావతి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా పోలవరం పనులు పూర్తి చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం గురించి ఏదైతే పాటుపడుతున్నారో మా ఎన్డీఏ కూటమి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని అదే విధంగా రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్డర్ విషయంలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి ముఖ్యంగా అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్ ముఖాంబిక టెంపుల్ అంటేనే అందరికీ కూడా ఇల్లవేపు ఉత్తరాంధ్రకి ఇల్లు అమ్మవారి జాతర మనకి నెల రోజుల పాటు ఇక్కడ కొనసాగటం ఈ రోజు నేను కొత్త అమావాస్య ఈ రోజు ఉగాది సందర్భంగా ఈ రోజు కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి దీవెనలు అందుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎటువంటి కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా అన్నిటికీ కూడా సహకరిస్తున్నారు ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా కమిటీ అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున చేయడానికి మన కారణాలు కూడా మన ఎమ్మెల్యే గారు కొంతలు రామకృష్ణ గారి కృషి కూడా ఇందులో ఉంది ఈ గవర్నమెంట్ కి కూడా అనకాపల్లి వాసి అనకాపల్లి జిల్లా మంత్రిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి ఇది రాష్ట్ర పండుగ కింద డిక్లేర్ చేసినందుకు ప్రత్యేకంగా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి నెల రోజుల పాటు కొనసాగిస్తూ కొనసాగించడానికి రెడీ అయిన మా పోలీస్ సిబ్బందికి అదేవిధంగా కలెక్టర్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను